భారత్ యువ గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేశ్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ లో చారిత్రాత్మక విజయం సాధించిన విషయం తెలిసిందే. చైనాకు చెందిన డింగ్ లిరెన్ను ఓడించి గుకేశ్ ప్రపంచ ఛాంపియన్షిప్ గా అవతరించాడు. 18 ఏళ్లకే ఇలా వరల్డ్ చెస్ ఛాంపియన్ గా నిలిచారు. తద్వారా ఈ ప్రతిష్టాత్మక టైటిల్ ను గెలుచుకున్న అతి పిన్న వయసుడైన ఆటగాడిగా చరిత్రలో నిలిచాడు. అయితే వరల్డ్ చెస్ ఛాంపియన్ గా నిలిచిన గుకేష్ కు ఎంత ప్రైజ్ మనీ దక్కుతుందనేది చాలా మంది మదిలో మెదిలితే ప్రశ్న. కాగా గుకేష్ కు ట్రోఫీతో పాటు 1.35 మిలియన్ల డాలర్ల ప్రైజ్ మనీ అందనుంది. అలాగే రన్నరప్ డింగ్ కు 1.15 మిలియన్ డాలర్లు దక్కనుంది. మొత్తం ఛాంపియన్షిప్ ప్రైజ్ మనీ 21.75 కోట్లు కాగా ఒక గేమ్ గెలిచిన ఆటగాడికి 1.69 కోట్లు ఇస్తారు. దీని ప్రకారం 3 గేమ్లు గెలిచిన గుకేష్ కు 5.9 కోట్లు, 2 గేమ్లు గెలిచిన డింగ్ కు 3.39 కోట్లు లభిస్తాయి. మిగిలిన దాన్ని సమానంగా పంచుతారు. దాంతో గుకేష్ కు మొత్తం 11.45 కోట్లు దక్కనుందన్నారు. డింగ్కు 9.75 కోట్లు అందుకోనున్నారు. ఈ రోజు ట్రోఫీ ప్రదాన కార్యక్రమం ఉంది.